ఏపీ ప్రభుత్వం అమ్మకు వందనం పైన స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నా వారికి తల్లికి వందనం పేరుతో ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున తల్లికి అందిస్తామని హామీ ఇచ్చారు. తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన జీవోలో ప్రస్తావించిన అంశాల్లో ఒక విద్యార్థికే వర్తిస్తుందనే విధంగా ఉండడంతో వివాదం మొదలైంది. తాము ఈ పథకానికి సంబంధించి ఎలాంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదని ప్రభుత్వం చెప్పగా ఇప్పుడు మంత్రి రామానాయుడు గారు మరింత స్పష్టత ఇచ్చారు. అమ్మకు వందనం పథకంపై అబద్ధపు ప్రచారాలు జరుగుతున్నాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట తప్పే వ్యక్తి జగన్ రెడ్డి అని, ఇచ్చిన మాటపై నిలబడే వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని నిమ్మల చెప్పుకొచ్చారు. ఈ పథకంపై ఇంకా విధి విధానాలు రూపొందించకముందే అమ్మకు వందనం మంగళం అంటూ ప్రచారాలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటుందని, ప్రతి బిడ్డకు దీన్ని అమలు చేసి తీరుతామని చెప్పారు. ఎన్నికల హామీ మేరకు పెంచిన 1000 రూపాయల పెన్షన్ను 5 రోజుల్లోనే ఇంటికి తెచ్చి ఇచ్చిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని మంత్రి నిమ్మల చెప్పుకొచ్చారు. జగన్ ప్రభుత్వానికి 1000 రూపాయలు పెంచేందుకు 5 ఏళ్లు పట్టిందని ఎద్దేవా చేశారు. వైసీపీ హయాంలో అమ్మఒడి పేరుతో అమ్మలను మోసం చేశారని, వారికి ఇవ్వాల్సిన నగదులో కోతలు పెట్టారని ధ్వజమెత్తారు. ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చే ఉచిత ఇసుకపై అసత్య ప్రచారం చేస్తున్న వైసీపీ నేతల దాడిని ప్రజలే తిప్పికొట్టారని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వంపై ఇప్పటికైనా అసత్య ప్రచారాలు మానుకోవాలని, లేదంటే ఈసారి ఎన్నికల్లో సింగిల్ డిపాజిట్కు పరిమితం కావడం ఖాయమని చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.